ప్రపంచ దేశాలు రాకెట్ సైన్స్ అంటూ తారాజువ్వల పైపైకి ఎగబాకుతూ ఉంటే అభివృద్ధి చెందుతున్న మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం కులపిచ్చి పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. దళితుడు ఏ పెద్ద తరహాలో ఉన్నా అగ్ర కులాల ఆగడాలకు మాత్రం బలైపోతున్నారు అని చెప్పవచ్చు. అటువంటి పరిస్థితి ఎక్కడో కాదు, అశ్వారావుపేట నియోజకవర్గంలో చోటు చేసుకుంది. అశ్వారావుపేట నియోజకవర్గం కేంద్రీకృతమైన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో దళిత ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ పై నలుగురు కానిస్టేబుళ్లు ఒక లేడీ చేసిన అరాచకాలు ముక్కు మీద వేలు వేసుకునేలా చేస్తున్నాయి. మొదటి నుండి ఎస్ఐపై కులగజ్జితో ఉన్న కానిస్టేబుళ్లు సీఐతో కలిసి ఒక నిజాయితీని మట్టుపెట్టాయని ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ భార్య మీడియా ముఖంగా తెలిపారు. కులరహిత సమాజాన్ని పెంపొందించాల్సిన పోలీస్ స్టేషన్లో కులపిచ్చి విలయతాండవం ఆడుతుంటే ఎవరికి చెప్పాలి అంటూ Teja News ప్రతినిధి వద్ద వాపోయారు. ఎస్ఐ చనిపోయి 3 నెలలు కావస్తున్నా కుటుంబానికి కనీసం వృత్తికి కూడా ప్రభుత్వం చెల్లించలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. భర్త పోయి పుట్టెడు దుఃఖంలో క్షోభ అనుభవిస్తూ ఉంటే కిరాతకంగా వ్యవహరించిన కానిస్టేబుల్ మాత్రం కళ్ల ముందే బెయిల్ తీసుకుని తిరుగుతున్నారు అంటూ తీవ్రంగా విలపించారు. ప్రత్యక్షంగా తన భర్త మరణ వాంగ్మూలం ఇచ్చినా కూడా తన భర్త కేసు నత్తనడకన ఎందుకు నడుస్తోందో మాకు చెప్పాలి అంటూ మీడియా ముఖంగా అధికారులను ప్రశ్నించారు. మరింత సమాచారం మా ములుగు జిల్లా ప్రతినిధి వంశీ అందిస్తారు.
Hi, this is Vamsi. మీరు చూస్తున్నారు Teja News. దళితులకు నిజంగా న్యాయం జరుగుతుందా? అశ్వారావుపేట నియోజకవర్గంలో శ్రీరాముల శ్రీనివాస్ ఎస్ఐ మరణించిన సంఘటన ప్రతి ఒక్కరిని కలవరపరుస్తుంది. 2 నెలలైనా కూడా వారి కుటుంబానికి కనీసం ఏ మాత్రం న్యాయం జరగని పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఒక డిపార్ట్మెంట్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న ఒక కానిస్టేబుల్ కనీసం ఒక ఎస్ఐ అంటే గౌరవం లేని ఆ పరిస్థితిని క్రియేట్ చేసి అతని మీద నానా లేనిపోని ఆ ఇబ్బందులకు గురి చేసి సిఐని హక్కున చేర్చుకొని సిఐతో ఆ ఫ్రెండ్షిప్ చేస్తూ ఆయనని ఎస్ఐని ఒక బూచిగా చూపెట్టే ప్రయత్నం అయితే చేసి ఆయనని చివరికి బలవత్మరణానికి పాల్పడడానికి కారణమైన వారిని ఇంకా కారణమయ్యారు. ఇంకా వాళ్ళని చూస్తూ వాళ్ళు ఉన్నతాధికారులు వాళ్ళ మీద చర్యలు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినా కూడా వాళ్ళు యథావిధిగా బయటకు వచ్చి స్టేషన్కి వచ్చి ఏదో ఛాయ్ తాగిపోయినంత ఈజీగా స్టేషన్కి వచ్చి సైన్ పెట్టిపోతున్న పరిస్థితులు అయితే అక్కడ ఉన్నాయంటూ వారి కుటుంబ సభ్యులైతే వెల్లడించడం జరుగుతుంది. సరే, ఇదే రకంగా ఫోర్త్ ఎస్టేట్ గా ఇచ్చిన పాత్రికేయులు సైతం వారికి ఆ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే తొత్తులుగా మారి ఆ కళానికి కలంకం తెచ్చిన ప్రయత్నం, కలంకం తెచ్చిన పరిస్థితులు అక్కడ నియోజకవర్గంలో ఉన్నాయని చెప్పేసి తెలుస్తోంది. ఒక్క పేపర్ అంటే ఒక్క పేపరు, పెద్ద పెద్ద పేపర్లన్నీ గప్పాలు పలికిన పేపర్లన్నీ కూడా ఈ విషయాన్ని ఒక 2-3 పేపర్లు తప్ప మినహాయించి ఏ పేపర్లో కూడా ప్రచురించని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇదే నేపథ్యాన్ని అక్కడ ఏమి జరగని వాళ్ళకి న్యాయం జరగని పక్షంలో ములుగు జిల్లాకు ఇక్కడ శ్రీరాముల శ్రీనివాస్ సతీమణి గారు ఇక్కడికి వచ్చారు. అసలు ఏం జరిగింది, ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఉన్నతాధికారులు ఏ విధంగా వీళ్లకు ఏం చేయాలనేది దానిపై వీళ్ళకు ఏం కావాలో వాళ్ళ నోటి ద్వారాగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఏ టైప్ న్యాయం కావాలి? మీరు ఇంత దూరం వచ్చారు, అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి ఇంత దూరం ములుగు జిల్లా, రెండు జిల్లాలే దాటి వచ్చారు. అసలు అక్కడ నిజంగా మీకు ఎటువంటి న్యాయం ఎందుకు జరగలేదు? అసలు మీరు ఏమనుకు ఎందుకు జరగలేదు అనుకుంటున్నారు?
మా సార్ చనిపోయి 2 మంత్స్ అవుతుంది. ఇంతవరకు ప్రభుత్వం నుంచి కానీ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలాంటి న్యాయం జరగలేదు. ఆయన డయాన్ డిక్లరేషన్లో ఆయన ఎందుకు ఇబ్బంది పడిండు, ఎవరి వల్ల ఇబ్బంది పడిండు అని క్లారిటీగా ఆయన చెప్పారు. చెప్పినా కూడా వాళ్ళు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. వాళ్ళకు బెయిల్ ఇస్తున్నారు, ఇంకా అరెస్ట్ చేయకపోగా బెయిల్ ఇస్తున్నారు. మాతో ఎంక్వైరీ జరుగుతుందని చెప్పి వాళ్ళకేమో బెయిల్ ఇచ్చేస్తున్నారు. మాకు ఇంకా న్యాయం జరగట్లేదు. మా సారు అవమాన పడేసి అతను చేసే పనులు ఆటంకం కలిగించేసి ఎలాంటి పనులు చేయకుండా ఆయన బాగా ఇబ్బంది పెట్టడం వల్ల ఆయన చనిపోయిండు. అది తెలిసి ఆయన డైన్ డిక్లరేషన్లు ఇచ్చినా కూడా దాన్ని పట్టించుకోకుండా అస్సలు ఎలాంటి న్యాయం చేయకుండా వాళ్ళకు బెయిల్ ఇస్తున్నారు సార్. అసలు మాకు ఏం న్యాయం జరగట్లేదు అసలు.
ఎవరైనా ప్రజా ప్రతినిధులు కానీ అక్కడ ఉన్న ఉన్నతాధికారులు కానీ ఈ విషయంపై ఎలా స్పందించారు? మీరు అడిగితే, మీరు అడిగారా?
ఆ రోజు ఎస్పీ సార్ వచ్చారు. మా సార్ చనిపోయిన రోజు ఎస్పీ సార్ వచ్చారు. వచ్చి మాకు హామీ ఇచ్చారు, మీకు జాబ్ కానీ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలాంటి సహకారమైనా మేము చేస్తాం, వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేస్తామని చెప్పారు. బట్ ఆ విషయంలో ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు. ఏ విషయంలో మాకు న్యాయం జరగలేదు. ఫస్ట్ మేము వాళ్ళు కోరేది ఒకటే, వాళ్ళని అరెస్ట్ చేయాలి అంతే. తర్వాత నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఎలాంటి ఆధారం లేదు ఇప్పటి వరకు. మాకు కొంచెం ఇల్లు కూడా లేదు, కట్టుకునే ఇల్లు ఇంతవరకు ఇల్లు లేదు మాకు. మా సార్కి న్యాయం చేయాలి మాకు.
దళితులకు నిజంగా న్యాయం జరుగుతుందా అన్న విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయని చెప్పి శ్రీరాముల శ్రీనివాస్ సతీమణి ఆమె గోడును వెళ్లబుచ్చుకుంటున్నారు.
ఈ రోజున అశ్వారావుపేట ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి శ్రీరాముల శ్రీను రాష్ట్రవ్యాప్తంగా మనందరికీ వైరల్ అయిన విషయమే. తన కులం పేరుతో, అధికార దాహంతో, అవినీతి తాపత్రయంతో తన పై అధికారి అయినటువంటి కంది జితేందర్ రెడ్డి సిఐ గారు, అదేవిధంగా ఆ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నటువంటి సన్యాసి నాయుడు, సుబాని, తర్వాత శివశంకర్, వీళ్ళందరి మానసిక ఒత్తిడులకు, నాగలక్ష్మి, వీళ్ళందరూ ఒత్తిడులకు తట్టుకోలేక సివిల్ భూతగాదాలలో తలదూర్చి ఎవరైతే పోలీసులకు సివిల్ భూతగాదాల్లో వస్తున్నటువంటి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయంలో జోక్యం కల్పించుకొని డబ్బుల కోసం కేసులు నమోదు చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం, ఆజ్ఞాపించిన సందర్భాన్ని తట్టుకోలేని నీతి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి శ్రీరాముల సీనుపై కక్షగట్టి అక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ అయినటువంటి కంది జితేందర్ రెడ్డి, అదేవిధంగా మిగతా సిబ్బంది కూడా ఆ విషయాన్ని తట్టుకోలేక దాదాపు 3 నెలలుగా వాళ్ళతో సఫర్ అవుతూ మానసికంగా ఆర్థికంగా వేధింపులకు గురవుతూ ఈ విషయంలో మాకు కనీసం ఈ అధికారం నుంచి ఎలాంటి హామీ రాలేదు. ఆ రోజు చనిపోయిన రోజు దాన అంత్యక్రియలైన రోజు ఆ రోజు డెడ్ బాడీని పట్టుకొని నారక్కపేట జాతీయ రహదారి మీద డిమాండ్ చేస్తే అప్పుడున్నటువంటి ఎస్పీ రోహిత్ రాజు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన ఎస్పీ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు నర్సంపేట పెద్ద సుదర్శన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అక్కడ చర్చలు జరిగినాయి. ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటాం, ఈ కుటుంబంలో వాళ్ళ భార్యకు ఉద్యోగం ఇస్తాం, అదేవిధంగా రావాల్సిన ఆర్థిక కంపెన్సేషన్ అయితే ఉందో అది కూడా ఇప్పిస్తాం, నిందితులందరినీ కూడా అరెస్ట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ మాటలన్నీ నీటి మూటలే ఈ రోజున కనపడతా ఉన్నాయి. ఈ విషయంలో గౌరవ డీజీపీ గారిని కలవడం జరిగింది. బాధితులతోని సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, మహిళా సంఘాలుగా మీ అందరం వెళ్ళి దళిత సంఘాలుగా పోయి కలవడం జరిగింది. కలిసిన క్రమంలో ఆ క్రమంలోనే డీజీపీ గారు కూడా వినతిని స్వీకరించిండు. ఆ సమేత అధికారులకు విషయం తెలుపుతానన్నాడు, విచారణ చేస్తానన్నాడు. అది కూడా నీటి మూటలు అయిపోయినాయి.
అయితే ఇది ఒక విషయంలోనే కాదు, ఇది ఒక్క జిల్లాలోనే కాదు, ఇటు పోతే ఖమ్మం జిల్లా, ఎంటైర్ ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, ములుగు జిల్లాలో కానీ, ఇంకా వివిధ జిల్లాల్లో కూడా దళితుల పరిస్థితి మాత్రం అగమ్యగోచరంగా ఉంది అని చెప్పుకోవచ్చు. మొన్న రీసెంట్ గా ఒక నెల క్రితం ఒక ఎంఆర్ఓ పరిస్థితి కూడా ఒక కలెక్టర్ చేసిన నిర్వాకం మనం వెలుగు చూసింది. అదొకటే కాకుండా ఒక 3-4 రోజులు, 3 నెలల క్రితం కూడా మా ములుగు జిల్లా కమలాపురం, మంగపేట ఈ పరిసరాల ప్రాంతంలో కూడా దళితులు వాళ్ళ ఆ భర్త కూడా రోడ్డు పైన యాక్సిడెంట్ అయి చనిపోయిన సందర్భం ఉన్నా కూడా ఆ కేసు కూడా అట్లనే మూలకబడిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ రకంగా ఈ నిజంగా ఈ పరిస్థితులు చూస్తే మాత్రం స్వతంత్రం నిజంగా పూర్తిగా వచ్చిందా? ఈ 78 స్వతంత్రం మనం జరుపుకుంటున్నాం ఇక్కడ. కానీ నిజంగా స్వతంత్ర ఛాయలు మాత్రం కనీసం అందుబాటు దగ్గరలో కూడా లేనంతగా ఉన్నాయని చెప్పేసి మనమైతే అనుకోవచ్చు. ఏదేమైనప్పటికీ వీళ్లకు ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయాలి ఏందనే దానిపై మళ్ళొకసారి వీళ్లకు కనీసం మీరు ఏ టైప్ ఆఫ్ న్యాయం కావాలో వీరిని అడిగి కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
తర్వాత నేను బీటెక్ చేసిన, నా చదువుకు తగ్గ జాబ్ నాకు కావాలి అని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మాకు ఎలాంటి ఆధారం లేదు, ఇంతవరకు హౌస్ లేదు. కనీసం మాకు ప్రభుత్వం నుంచి వెళ్ళి వచ్చే కంపన్సేషన్, కొంచెం కంపన్సేషన్ కానీ నాకు జాబ్ కానీ పెద్దది కొంచెం ఇచ్చేటట్టుగా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. అదొకటి నేను అడుగుతున్నాను. ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయాలి, సెకండ్ నాకు ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాను నేను.
శ్రీరాముల శ్రీనివాసు గారి ఎస్ఐ గారి భార్య సతీమణి. మరి నేను కనీసం మా ఆయన చనిపోతే కనీసం చిన్నపాటి ఉద్యోగం కూడా మాకేం ఇవ్వకుండా, కంపెన్సేట్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా మమ్మల్ని కనీసం ఏ అధికారి కానీ, ఏ ఉన్నత ప్రజా ప్రతినిధులు కానీ మా దగ్గరకు వచ్చి మా గోడుని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇదే విధంగా అధికారులు కొంచెం స్పందించి ఇంకా ఉన్నతాధికారులు వీళ్ళ గోడుని వినిపించుకోవాలని అయితే వాళ్ళైతే కోరుకుంటున్నారు. వీళ్ళకు కనీసం బీటెక్ స్థాయి చదివింది బీటెక్ అని చెప్తున్నారు వాళ్ళ సతీమణి. మరి ఆ రేంజ్ లో ఏ ఏ ఉద్యోగం అయితే మరి వీళ్ళకు ఆఫర్ చేస్తారో? అసలుకైతే జనరల్ గా ఒక గేదెకు కూడా ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, ఒక మేకలకు కానీ కోళ్ళకు కానీ ఇన్సూరెన్స్ ఉంది. ఆ కోడి చచ్చిపోయినా కూడా దాని కంపెన్సేషన్ కింద ఏదో ఒకటి వాళ్ళకు ఆ లబ్ధిదారికి ఏదో ఒకటి ఇస్తారు. ఒక మనిషి, ఒక ఎస్ఐ చనిపోతే మాత్రం కనీసం ఆ కుటుంబాన్ని పట్టించుకోని పరిస్థితులు ఎందుకున్నాయి?
అసలు నిజంగా దళితులు అంటే ఎందుకు అంత చిన్న చూపు చూస్తున్నారు అనే కోణంలో మనం ఆలోచించాల్సిన పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ శ్రీరాముల శ్రీనివాస్ గారి భార్య కుటుంబం, వాళ్ళ ఎంటైర్ కుటుంబం ఇక్కడికి వచ్చారు. వాళ్ళ కుటుంబానికి తగిన న్యాయం చేయాలని అయితే వాళ్ళైతే కోరుకుంటున్నారు.